అలవారి కోడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనక మహాలక్ష్మి కోసం ఇల్లంతా వెతుకుతారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో వరే పండు, ఆ లక్ష్మి గార్డెన్లో కానీ పైన టెర్రస్ మీద కానీ ఉందేమో వెళ్ళి పిలుచుకురా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పండు కాసేపు ఆలోచించి లక్ష్మమ్మ ఇంట్లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇల్లంతా సరిగ్గా వెతికావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. వెతికానమ్మా, పొద్దున తెల్లవారి నుంచి లక్ష్మమ్మ కనిపించట్లేదు. ఆ విషయమే విహారీ బాబుకు చెప్పాను. లక్ష్మమ్మను వెతుక్కుంటూ విహారీ బాబు వెళ్ళాడు అని పండు చెప్తూ ఉంటే ఆ మాట విని సహస్ర షాకింగ్గా పండు వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ జరిగిన విశేషాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అమ్మ నాన్న క్షమించండి, మీ కూతురుగా విహారీ బాబు భార్యగా ఉండే ఆలోచన అవకాశం రెండు లేవు, అందుకని దారి చూసుకుంటున్నాను. మిమ్మల్ని ఇంతలా మోసం చేస్తున్నందుకు క్షమించండి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ విహారీతో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాగే మదన్ లక్ష్మికి I love you చెప్పటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దేవుడు తలరాతని ఎందుకు ఇలా రాశాడు, ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశానని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ విహారీ కారులో వెళ్తూ ఉంటాడు. ఎక్కడున్నావు లక్ష్మి, భార్యవని అందరికీ నీ గురించి తెలియజేయాలనుకుంటున్నాను, కాస్త సమయం ఇవ్వు నాకు ప్లీజ్ లక్ష్మి, ఎక్కడున్నా కనిపించు అని విహారీ మనసులో అనుకుని లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా లక్ష్మి విహారీతో సంతాన లక్ష్మి రథం చేపించడం కోసం గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఏమయ్యా అల్లుడు అమ్మాయి బయలుదేరారేమో ఒకసారి ఫోన్ చెయ్యి అని గౌరీ చెప్పడంతో వస్తారులేవే అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అది కాదయ్యా ఫోన్ చెయ్యి, ఏర్పాట్లు చేసిన తర్వాత వాళ్ళు రావటం కుదరదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది, అందుకే ఒక్కసారి ఫోన్ చెయ్యి అని చెప్పి గౌరీ చెప్పడంతో ఆదికేశవులు విహారీ ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇదేంటి అంకుల్ ఫోన్ చేస్తున్నాడు అని విహారీ మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మావయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. బాబు ఈరోజు మీ ఇద్దరి చేతుల మీద సంతాన లక్ష్మి రథం చేపిస్తామని చెప్పాం కదా, వాటికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, మీరు వస్తున్నారా బాబు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అదే మామయ్య కొంచెం పనుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. పనులు ఏవైనా ఉంటే తర్వాత చూసుకోండి, ఒక గంట కేటాయించండి ప్లీజ్ అల్లుడు గారు, మిమ్మల్ని అమ్మాయిని చూసి వెళ్ళిపోతాము, మీ ఇద్దరి చేత సంతాన లక్ష్మి రథం చేపిస్తే సంతోషంగా ఉంటుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటే, సరే మామయ్య మళ్ళీ మీకు ఫోన్ చేస్తానని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఎక్కడ ఉన్నావు? అక్కడ మీ నాన్న వాళ్ళు నిన్ను చూడాలంటున్నారు. నువ్వు ఇప్పుడు ఏదైనా చేసుకుంటే గనక నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి లక్ష్మి అని చెప్పి విహారీ మనసులో అనుకుని వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి చనిపోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మికి ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాను, ఇరవై నాలుగు గంటల కల్లా నీ భర్త ఎవరు, అతని వివరాలు చెప్పాలి అని యమున చెప్పిన మాటలు సహస్ర లక్ష్మి మెడలో నుంచి తాళి తీసి నీ మెడలో తాళి కట్టింది ఎవరో చెప్పు అని నిలదీసిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నీళ్ళలో దూకటం కోసమని నీళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటే అప్పుడే లక్ష్మికి ఎదురుగా లక్ష్మి అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది. ఇక లక్ష్మి షాకింగ్గా అంతరాత్మ అంతరాత్మ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అంతరాత్మ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తెలియని ప్రయాణం ఎందుకు మొదలు పెట్టావు అని లక్ష్మి అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక అని లక్ష్మి అంటుంది. నీ దగ్గర ఆ ప్రశ్నలకు సమాధానం లేదా అని లక్ష్మి అంతరాత్మ అడుగుతూ ఉంటే ఉన్నాయి కానీ చెప్పలేవను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు కొంచెం కూడా ఆశ స్వార్థం అనేవి లేవా అని లక్ష్మి అంతరాత్మ లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఆశ స్వార్థం అన్నీ కూడా విహారీ గారే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారి సంతోషమే ఆశ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను ఎవరూ మార్చలేవరు, నిన్ను ఎవరూ ఆపలేవరు. నువ్వు ఏదో నిర్ణయం తీసుకున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి నీ ప్రేమను నీ ఊపిరిని తప్పి కప్పిపెట్టి అని చెప్పి అంతరాత్మ చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక కనక మహాలక్ష్మి, విహారీ బాబు మనస్ఫూర్తిగా ప్రేమించాను, నువ్వే భర్తవనుకున్నాను, కానీ నీ మనసులో సహస్రమ్మ ఉంది. ఇప్పుడు నిన్ను నేను భార్యగా అంగీకరించమని అడగటం కరెక్ట్ కాదు. మీ రెండు కుటుంబాలు కలవాలంటే అనేదాన్ని ఉండకూడదు. అందుకే మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను విహారీ బాబు. కాకపోతే బాధంతా ఒకటే, తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతుర్ని, తల్లిదండ్రులకు ఏమైనా అయితే నేను తట్టుకోలేవను బాబు. వాళ్ళ బాధ్యత కూడా ఇక మీదట మీరే తీసుకుంటున్నా అనుకుంటూ నేను వెళ్ళిపోతున్నాను బాబు అని చెప్పి కనక మహాలక్ష్మి దగ్గరలో నీళ్లు ఉంటే ఆ నీళ్ళల్లో దూకుతుంది. విహారీ అటుగా వెళ్తూ లక్ష్మిని చూసి లక్ష్మి అని చెప్పి లక్ష్మి వెనకే పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి దూకిన నీళ్ళల్లోనే దూకేస్తాడు. ఇక లక్ష్మి ఈత రాక నీళ్లు మింగుతూ ఉంటే విహారీ లక్ష్మిని గట్టిగా పట్టుకుని ఒడ్డుకు తీసుకొస్తాడు. లక్ష్మి పొట్టపై చేతులు వేసి నొక్కుతూ ఉంటే లక్ష్మి తాగేసిన నీళ్ళన్నీ కూడా కక్కేస్తూ ఉంటుంది. లక్ష్మి లే లక్ష్మి లే అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి లేవకపోవడంతో లక్ష్మి నోటిపై విహారీ పెదాలను పెట్టి ఊపిరి అందిస్తూ ఉంటాడు. ఇక అలా ఊపిరి అందిస్తూ ఉంటే కాసేపటికి లక్ష్మి లేచి కూర్చుంటుంది. ఏంటి విహారీ బాబు చనిపోలేదా, నీళ్ళల్లో దూకేశాను కదా అని చెప్పి లక్ష్మి అడు అంటూ ఉంటుంది. అదే ఆ పని ఎందుకు చేశావు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు.
యమునమ్మకు అబద్ధం చెప్పలేక అలా చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. బ్రతుకుండటం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు విహారీ బాబు, అదే అనేదాన్ని లేకపోతే సంతోషంగా ఉండొచ్చు. యమునమ్మకు అబద్ధం చెప్పిన దానిలా బ్రతకడం కన్నా కూడా ఈ పని మంచిదనిపించింది విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, సరే నీ పాటికి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసేసుకున్నావు, మరి నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి లక్ష్మి? వాళ్లకు ఒక్కగానొక్క కూతురివి, వాళ్ళు నిన్ను ఎంత ప్రేమగా ప్రేమించారో నేను చూశాను. అలాంటి నీ తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్పను? వాళ్ళ ముందు తలదించుకుని దోషిలా నిలబెట్టాలనుకున్నావా? అందుకే ఇలాంటి పని చేశావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు అలా మాట్లాడకండి, మీరు సంతోషంగా ఉండటం కోసమే ఇదంతా చేస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సంతోషంగా ఉండాలంటే నువ్వు కళ్ళ ముందు ఉండాలి లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. క్షమించండి విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, అర్జెంటుగా గుడికి వెళ్ళాలి, అక్కడ మీ అమ్మా నాన్న ఇద్దరి చేతుల మీద సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తామని అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. రాత్రి నుంచి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నువ్వు అలిసిపోయి నిద్రపోతున్నావని చెప్పాను. ఇప్పుడు కూడా ఏదో ఒకటి చెప్పి వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నాను. పదలక్ష్మి, ఇటు నుంచి ఇటే గుడికి వెళ్దామని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని గుడికి వెళ్తారు. లక్ష్మిని చూసిన ఆదికేశవులు అమ్మ కనకం అని చెప్పి కనక మహాలక్ష్మిని హగ్ చేసుకుని కంట తడి పెట్టుకుంటాడు. నాన్న ఎలా ఉన్నారు నాన్న అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేము బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావు? కనీసం నువ్వు ఇండియా వస్తున్నట్టు ఒక్క మాటైనా చెప్పలేదేంటమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అనుకోకుండా వచ్చాం నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు అదే చెప్పారమ్మా, మిమ్మల్ని అనుకోకుండా చూసినందుకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి అమ్మాయి అబ్బాయి వచ్చారా సంతానలక్ష్మి వ్రతం చేపించడానికి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇదిగో అల్లుడు కూతురు పంతులు గారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. రండమ్మా రండి, వచ్చి కూర్చోండి, మీ నాన్న సంతాన లక్ష్మి వ్రతం చేపించడం కోసం ఎప్పటి నుంచో తెగ హడావిడి చేస్తున్నారని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి పీటల మీద కూర్చుని దేవుడి సమక్షంలో సంతాన లక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మిని విహారీని అలా చూసి గౌరీ ఆదికేశవులు సంతోషపడుతూ ఉంటారు. నాన్న మిమ్మల్ని అందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోదామనుకున్నాను, కానీ విహారీ బాబే మళ్ళీ తిరిగి ప్రాణాలతో తీసుకొచ్చాడు. లేకపోతే ఈ పాటికి మీరంతా కలిసి కూర్చుని కోసం ఏడుస్తూ ఉండేవాళ్ళు నాన్న అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సంతానలక్ష్మి వ్రతం చేస్తున్న విహారీ కనక మహాలక్ష్మిని చూస్తున్న ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా అమ్మాయిని అల్లుణ్ణి చూస్తుంటే దిష్టే తగిలేలా ఉంది. పూజ పూర్తయిన తర్వాత దిష్టి తీ గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అబ్బో మీ గాన ఉంది కూతురు అల్లుడు అని గౌరీ అంటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు, కూతురు అల్లుడు దిష్టి తగిలేలా లేరా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అలానే ఉన్నారులే అయ్యా, నిన్నేదో సరదాగా ఆట పట్టిద్దామనుకున్నానని చెప్పి గౌరీ సంతోషపడుతూ ఉంటుంది. గౌరీ ఆదికేశవులు సంతోషాన్ని చూసి కనక మహాలక్ష్మి కూడా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి త్వరలోనే భర్తనని నీ మెడలో తాళి కట్టింది అని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.